हाँ हाँ।
ओके, अब गलती से कॉल हो सकता है, फिर भी वो ठीक है। ओके,
ठीक है।
बहुत अच्छे अच्छे बात किया, बहुत बहुत शुक्रिया, धन्यवाद। ओके,
ठीक है, ठीक है।
हम लोग खाना खा रहे हैं, घर में है, घर में बैठ कर खाना खा रहा है।
హిందీ వచ్చండి, హిందీ మాట్లాడేస్తాను. నాకేమీ హిందీ రాదు.
ओके, उसको हिंदी भी नहीं आता है।
हाँ हाँ, ठीक है, ठीक है, खाइए आराम से, good night.
Good night, thank you भैया, शुक्रिया, thank you, thank you, love you, bye bye.
అలా మాట్లాడితే అందం.
Bye bye, good night.
కాదే వేసుకో అన్నం. పెరుగులు ఎందుకు తినలేనమ్మా నేను.
అందుకే తీసుకొచ్చాను, అందుకే మళ్ళీ చూసుకోవడం
ఎంత బాగా గుర్తుండి తీసుకొచ్చాడో చూసారా
అన్నీ గుర్తుంటాయి. చేసుకునే వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా మూడు పూటలు అన్నం పెట్టలేనప్పుడు ఎంత కష్టపడి ఇంక వేస్ట్ కదా జీవితం.
మరే. అబ్బా ఇక్కడ ఎక్కడ కాలీఫ్లవర్ లేదు, నాకు కాలీఫ్లవర్ పెట్టేది కానీ చెవులో పట్టదు కానీ
కాలీఫ్లవర్ అంటే ఏంటి?
వండుకుని కూర కాలీఫ్లవర్ క్యాబేజీ అంటారు కదా అవి.
దాన్ని ఓకే, తిన్నావు నువ్వు? బాగుంటుందా?
తిన్నామంటే కూరలు వండుకుంటారు.
పచ్చడి పెడతారంట కదా.
అన్ని వెరైటీలు పచ్చడి పట్టుకోవచ్చు, ఫ్రెష్ పచ్చడి
ఓకే ఓకే ఓకే.
బాగుంటుంది కాలీఫ్లవర్ పచ్చడి. కాలీఫ్లవర్ పట్టుకోవచ్చు, దోసకాయ పట్టుకోవచ్చు, ఆనపకాయ పట్టుకోవచ్చు, చిక్కుడుకాయ పట్టుకోవచ్చు, ములక్కాడ పట్టుకోవచ్చు, అన్నీ పట్టుకోవచ్చు. అన్ని వెరైటీలు నాకు వచ్చు. నీకు ఎప్పుడు కావాలో ఏం పెట్టుకుంటే అది పెడతా.
నాకు ఓన్లీ మనం మామిడికాయ పచ్చడి పెట్టుకుందాం, ఓన్లీ టమాటా పచ్చడి చాలు మనకి.
ఓకే.
నాకు ఇష్టమైన ఓన్లీ అంతే, మామిడికాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి అంతే. ఇంక వేరే పచ్చడి నేను తినా.
అవును, ఇవాళ 80 రూపాయలు పెట్టి తెచ్చుకున్నాను. దాంట్లో 2 ఉసిరికాయలు వేసాడు అంతే.
ఉందా ఉసిరికాయ పచ్చడి?
దుర్గా ఇంట్లో పెట్టింది.
అక్కడ దొరుకుతుంది, అమీర్పేటలో దొరుకుతుంది.
ఆకలి వేసేస్తుంది, ఆకలి వేసేస్తుంది అమ్మాయి తినాలంటే పెట్టుకుని తిను అన్నది. ఇంక ప్లేట్లో పెట్టుకుని ఒక ముక్క వేసుకున్నాను, ఇంకో ముక్క గుజ్జు 80 రూపాయలు ఉంది.
అవునా?
ఇంక ఏమన్నా మైండ్ దొబ్బింది ఏంటి, ఇక్కడ పావే మనకు అందిస్తున్నాడు కదా అంటే ఏమో దాన్ని చూసి ఆ సీసాల్లో నూనె అలా తేలి ఉంటే తెచ్చుకున్నాను అన్నాడు. దుర్గా ఇంట్లో
అవునా? పర్వాలేదులే. మనం ఇప్పుడు టమాటా కూడా చాలా చీప్ అయిందండి, అందరు మీరు కూడా టమాటా పచ్చడి పెట్టుకోండి.
వేసవకాలం ఎలాగ చీపోతాయమ్మా టమాటాలు పట్టుకుంటుంది.
ఓకే, ఇంకా ఇంకేంటి విశేషాలు?
ఇంకేమీ లేవమ్మా. ఈ పిప్పని ఒకటి పోటు వచ్చేస్తుందమ్మా.
భోజనం అయితే చాలా ఎక్కడ
హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్తే ఏం చేసుకోవాలి?
ఏముంది?
పిప్పని ఓ పోటు.
ఇప్పటి అయితే హాస్పిటల్కి వెళ్ళొచ్చు, కాదే పన్ను పీకేస్తారు.
మరి అదే పని పీకించుకోవాలి, అదే చచ్చిపోతున్నాను నేను.
డెంటల్ హాస్పిటల్కి వెళ్ళాలి. డెంటల్ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు
ఇక్కడ బోరబండలో ఉన్నదమ్మా గవర్నమెంట్ హాస్పిటల్, అక్కడికి వెళ్ళాలి. ఎవరు తీసుకుంటారు?
ఈవెన్ ప్రైవేట్ హాస్పిటల్ అయినా వాళ్ళు 500 ఛార్జ్ చేస్తారు, 500 తీసుకుంటారు.
ఎందుకు 500 దొబ్బెట్టడం ఎందుకు? గవర్నమెంట్ హాస్పిటల్ ఉండి కానీ నీవు అంటే దర్జాగా వెళ్తావు, నేను వెళ్ళను అలాగా. నేను ట్రైన్కే బేవర్స్గా వెళ్తానండి, 200 జనరల్ బోగి ఎక్కుతాను.
అవునా? ఎందుకు ఆడ?
చూసిన వాళ్ళు అందరూ అంటారు ఏంటి లక్ష్మి గారు అంటారు. నా వెనకాల ఏమున్నదో చెప్పండి ఒకసారి.
నీకేమైందండి? అమెరికాలో సంబంధం వచ్చింది. మొన్న చూశారండి, అమెరికా నుంచి ఒకళ్ళు ఫోన్ చేశారండి, నేను పెళ్లి చేసుకుంటాను, నేను పెళ్లి చేసుకుంటానని ఇద్దరు వెంటబడ్డారండి. కానీ నా డార్లింగ్ మాత్రం అమెరికాకు పోననేసి మొండికేసి నాతోనే ఉంటాననేసి మొండికేసి పాపం 2 సంబంధాలు క్యాన్సిల్ చేసుకుంది.
నీ దగ్గరే ఉంటాను.
ఎవరి కోసం? నా కోసం.
అబ్బో
సో మాట్లాడుతూ ఉండండి, నేను ఇప్పుడే 2 నిమిషాల్లో మళ్ళీ వస్తాను మీ ముందుకి.
కడిగేసుకున్నాను.
అదే అదే చేయగడుకుంటున్నానండి, ఏమనుకోకుండా ఈలోగా మా డార్లింగ్తో మాట్లాడుతుంది.
నాకు పని కూడా మొదలైంది స్టార్ట్.
అప్పుడు మాట్లాడండి లక్ష్మి గారికి, ఇప్పుడు అవకాశం వచ్చింది, మాట్లాడండి. ఇప్పటి వరకు నేనే మాట్లాడాను.
అదండి, మంచి మంచి చిన్న చిన్న స్టోరీల కింద చేద్దాం అనుకుంటున్నాం. ఇద్దరు భార్య భర్తల కింద లవర్స్ కింద చేద్దాం అనుకుంటున్నాం. అంత మీరు అందరూ చూసి లైక్లు చేసి గంట మరి కొట్టండి. అంతేగాని బ్యాడ్ కామెంట్లు ఏం పెట్టకండి. ఎవరు దొరికితే వాళ్ళే హీరో, పక్కన హీరోయిన్ అంతే. అలా చేస్తాను. అది మీరు చూసి లైక్లు చేసి గంట మరి కొట్టండి. నాకు ఎందుకో మొన్న 3 రోజుల్లో వచ్చిందండి ఇలా అస్తమానం మన అంతటి మనం మాట్లాడే కన్నా పక్కన ఎవరో మగతోడు ఉండి లవర్స్ కిందో ప్రేమికుడి కిందో లేకపోతే మ్యారేజ్ చేసుకున్నట్టు ఏదో ఒకటి ఫస్ట్ నైట్ లాగో లేకపోతే మల్లెపూలు ఎలాగ పోయినా చూడండి, మరి మల్లెపూలు దింపుతాడో దిమ్మడో, నాకు మల్లెపూలు తెస్తాడో తెలియదు కానీ అలా చేయితే చిన్న చిన్నగా మీరు ఇంట్రెస్ట్గా చూస్తారు కదండి. కొన్నాళ్ళు నేను ముస్కాలు చేసేవాడిని, కొన్నాళ్ళు అల్లి నేను చేసాను. తర్వాత ఏ గొడవలు వచ్చినా అలా పోయి పోయి అండి ఇంకంతే. ఇప్పుడు నేను నగేష్ నా తమ్ముడు నేను కూడా చేద్దాం అనుకుంటున్నామండి. సరే మీరు చూసి అందరూ కూడా లైక్ చేసి గంట మరి కొట్టండి. వీడు కూడా బొజ్జ బిజ్జ అన్నీ లాగేసి పర్వాలేదండి, బాగానే ఉంటాడు, తోడు బాగానే ఉంటుందండి. చిన్న చిన్న షార్ట్లు కూడా మేము 2-3 చేసామండి ఇవాళ. చూడండి, అవి కూడా చూసి లైక్ చేసి గంట మరి కొట్టండి. నాకు యూట్యూబ్ ఇంకా డబ్బులు పడలేదు, బషీర్ మాస్టర్కి ఇచ్చాను. రేపు రేపు అంటున్నాడండి, ఇంకో 2 రోజులు అయిపోతుందమ్మా అంటున్నాడు. మరి చూద్దామండి అది కూడా. దేవుడు పుణ్యం నాకు ఒక్క 10,000 పట్టిన 2 రెంట్లు కట్టుకుంటాను, బతకొచ్చండి. లేదు అంటే నేను సీతానగరం వెళ్ళిపోవాలి అనుకుంటున్నాను. అందరూ వెళ్ళొద్దు, నీకు సాయి కూడా నువ్వు వెళ్ళొద్దు, నీకు 4,000 5,000 కదా రెంటు, నేను ఒక ట్రిప్కి 1000 ఇస్తాను, అలాగా 5 ట్రిప్పులు చేయిస్తాను, నిన్ను బడేలు చేస్తాను. మరి మధ్యలో వీడిని కూడా చెప్తానండి, నగేష్ని కూడా తీసుకోమని తీసుకుంటాడు. ఇద్దరు ఒకరిని చేసుకున్నట్టు ఒకరు లవర్తో తిరిగినట్టు కూడా మనం చేసుకోవచ్చండి. అలాగా బడేలు కూడా బాగానే చేస్తాడు. బడేలు నగేష్ కూడానండి, ఒక ప్రేమికుడిగా ఒకడు, మ్యారేజ్గా ఒకడు చేసుకుని చేస్తానండి. అవి కూడా మీరు చూసి లేక
నేను లవర్ని, ఎందుకంటే మీ ఇద్దరు పెళ్లి చేసుకున్నారు కదా, నేను లవర్ని.
ఓయ్, నేను ఎవరిని పెళ్లి చేసుకోలేదమ్ము.
నువ్వు బడేలు పెళ్లి చేసుకున్నావు?
చా, నేను చేసుకుంటాను, నెంబర్ 1 చేసుకుంటాను, అంతేగాని నిన్ను అంటే బడేలు ఏం చేసుకున్నాను మ్యారేజ్.
నువ్వు బడేలు చేసుకున్నావు కాబట్టి నేను లవర్ని.
నేను బడేలు ఏం చేసుకోలేదమ్మా. అన్నీ కూడా ఇలాగా షూటింగ్లో తప్ప. అబ్బా నాకు చాలా ఇష్టం అండి. ఇది కూడా తీసుకొచ్చాడు, చాలా చాలా సంతోషం అండి. వాళ్ళ ఫ్యామిలీ అంతా నిండు నీళ్ళు చల్లగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా దీవిస్తున్నాను. ఏంటంటే మనకు కావాల్సింది కడుపు నిండా ఫుడ్ అండి. తీసుకొచ్చక్క రా అని 2-3 రకాలతో కూరలు పెరుగు హ్యాపీగా తిన్నాక కూడా నాకు కూల్ డ్రింక్ ఇష్టం అండి, అంత కూల్ డ్రింక్ కూడా తీసుకొచ్చాడు. చాలా చాలా సంతోషం అండి. సరేనండి, మంచి మంచి వీడియోలు చేసి మీ ముందుకు వస్తాం. మీరందరూ కూడా ఆస్వాదించి లైకులు చేసి గుడ్డు లైకులు చేసి దీవించండి, వెరీ గుడ్ అని.
గుడ్
అంతేగాని బ్యాడ్గా కామెంట్లు పెట్టకుండా ఏదో ఒకటి చేయాలండి, డబ్బులు ఉండలేదు. అందుకని అంతటి నాకే ఐడియా వచ్చింది. నేను అన్నాను ఇలా తమ్ముడు ఇలా చేద్దాము అంటే బయట వాళ్ళు ఎన్ని అనుకున్నది అనవసరం, మన కళ్ళమ్మ తల్లి మన కళ్ళు ఉన్నాయండి, చేసుకుంటాం అంతే కదండి. సరేనండి, వస్తానండి. హాయ్ అండి, బాయ్ అండి. ఇంటికి వెళ్తాను, 10 అవుతుంది.